నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయ భేరి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయ భేరి. నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయ భేరి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయ భేరి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నవీన్, మాది పెద్దాపురం, ఈస్ట్ గోదావరి జిల్లా. ఈ ఫోటోగ్రఫీ బతుకు పోరాట యాత్ర విశాఖపట్నం నుంచి అమరావతి వరకు కొనసాగుతుందండి. దానికి గాను నా దారి పొడుగునా నా ఫోటోగ్రఫీ సోదరులందరూ నన్ను ఎంతగానో ఆదరిస్తున్నారు. వాళ్ళందరికీ నా ముఖ్య ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఫోటోగ్రాఫర్ల బతుకు పోరాట యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కరోనాలో అనేక మంది ఫోటోగ్రాఫర్లు అమరులై ఉన్నారు. వాళ్ళ కుటుంబాలని ప్రభుత్వం ఆదుకోవాలని మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకి తెలియజేసుకోవడానికి వెళ్తున్నానండి. అలాగే అనేక విధమైన బాధలు పడుతున్నారు మన ఫోటోగ్రాఫర్ సోదరులు. ఫోటోగ్రాఫర్లకి హెల్త్ కార్డులు జారీ చేయాలని, అదేవిధంగా ఫోటోగ్రాఫర్లకి ఇళ్ల స్థలాలు కేటాయించాలని, ఆటో డ్రైవర్లకి మరియు చేనేత కార్మికులకి ఎలా అయితే అమౌంట్ ప్రతి సంవత్సరం వేస్తున్నారో అదేవిధంగా ఫోటోగ్రాఫర్లకు కూడా వేయాలని, మరియు ఫోటోగ్రఫీ వాళ్ళకి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని చెప్పి అనేక విషయాలు మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారికి విన్నపించుకోవడానికి వెళ్తున్నాను. నా యాత్రకు సహకరించిన ప్రజలు, వియ్యూరు ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆశయాలు గురి.